Welcome back to our channel. So 4 marks క్వశ్చన్లో భాగంగా ఈరోజు క్వశ్చన్ నెంబర్ 24 Quadratic Equations అనే టాపిక్ నుంచి ఈ క్వశ్చన్ వస్తుంది. దీంట్లో ఒకసారి క్వశ్చన్ చూద్దాం. Find the values of k for each of the following quadratic equation so that they have two equal roots. అంటే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే పవర్ 2 ఉంటుంది, ఎక్స్ పవర్ 2 ఉంటుంది అండ్ రిమైనింగ్ పవర్ 1 అలా ఉంటుంది. అంటే ax square plus bx plus c ఫామ్లో ఉంటుంది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అంటే. సో దాంట్లో ఇక్కడ ఏంటంటే దాన్ని బేస్ చేసుకుని ఇక్కడ కే యొక్క వాల్యూ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. So that they have two equal roots. ఇక్కడ ఈక్వల్ రూట్స్ కూడా ఈక్వల్గా ఉంటాయట. ఈ రూట్స్ ఈక్వల్గా ఉండి ఈ ఈక్వేషన్లో ఉండే కే వాల్యూని ఫైండ్ అవుట్ చేయమన్నాడు. సో దానికోసం అసలు మనకి ఇచ్చిన equation kx into x minus 2 plus 6 is equal to 0. Okay, and తర్వాత మనకి గివెన్ ఇన్ఫర్మేషన్ ఏమి ఇచ్చారు. గివెన్ అంటే kx into x minus 2 plus 6 is equal to 0. దీన్ని మనం మల్టిప్లికేషన్ చేసుకుంటే k into x into x అంటే kx square. Okay, kx into minus 2 అంటే మైనస్ 2kx plus ఈ 6 as usual is equal to as usual and 0 also. So ఫైనల్గా ఇది kx square minus 2kx plus 6 is equal to 0గా form తయారైంది. ఇది కరెక్ట్గా చూసుకుంటే యాక్చువల్గా మన క్వాడ్రాటిక్ ఈక్వేషన్ యొక్క ఫామ్ ఏంటి? General form ax square plus bx plus c is equal to 0. అంటే ఈ రెండు మనం కంపేర్ చేసుకుంటే కనుక ఇక్కడ ఎక్స్ స్క్వేర్ ఉంది, ఇక్కడ కూడా ఎక్స్ స్క్వేర్ ఉంది. So k value k a k is equal to a అనమాట కంపేర్ చేసుకుంటే. అలా ఇక్కడ ఎక్స్ ఉంది, ఇక్కడ ఎక్స్ ఉంది. So b is equal to minus 2k అవుతుంది, అలాగే c is equal to 6 అవుతుంది. ఈ రెండు ఈక్వేషన్స్ని కంపేర్ చేసుకుంటే కనుక సో ఈ క్వాడ్రాటిక్ ఈక్వేషన్ యొక్క రూట్స్ అనేవి ఆన్సర్స్ అనుకోవచ్చు. అవి ఈక్వల్గా ఉంటే కనుక మనకి discriminant b square minus 4ac అనేది 0కి ఈక్వల్ అవుతుంది. సో ఆ ప్రకారం చూసుకుని అండ్ ఇక్కడ ఈ రెండు కంపేర్ చేసుకోవడంలో ఏ is equal to ఎలా వచ్చింది, కే వచ్చింది, b is equal to minus 2k, c is equal to 6. So ఇలా వచ్చిన తర్వాత ఆ వాల్యూస్ని b square minus 4ac డిస్క్రిమినెంట్లో మనం సబ్స్టిట్యూట్ చేసుకున్నాం అనమాట. సో బి ప్లేస్లో మైనస్ 2k ఇక్కడ ఇచ్చారు కదా, 2k whole square minus 4ok and a ప్లేస్లో కే. ఓకే, అలాగే సి ప్లేస్లో 6. సో ఇది క్యాల్కులేషన్ చేసుకుంటే కనుక 2k whole square అంటే 2 స్క్వేర్ 4 అవుతుంది, కే స్క్వేర్ కే స్క్వేర్. ఇక్కడ మైనస్ ఏమైంది, మైనస్ని స్క్వేర్ చేస్తామంటే మైనస్ ఇంటూ మైనస్ అది ప్లస్గా మారుతుంది. అందుకని ఇక్కడ మనం ప్రత్యేకంగా ప్లస్ మనం నోట్ చేసుకోలేదు. And minus as usual 4 into 6 24 and k as usual. So 24k is equal to 0. So ఫైనల్గా మనకి ఇది ఎలా ఫామ్ అయింది, 4k square minus 24k is equal to 0.
ఓకే, అండ్ తర్వాత 4k is equal to, ఇక్కడ ఏంటంటే చూడండి, ఈ రెండింట్లోనూ కూడా 4k అనేదాన్ని మనం కామన్గా తీసుకున్నాం అనమాట. కామన్గా అంటే చూడండి, దీంట్లో ఇక్కడ 4 ఉంది, కే ఉంది. ఆ 4k బయట తీసుకున్నాం అంటే 4k బయటకు వచ్చేస్తే ఒక కే మిగులుతుంది. అంటే దీన్ని ఎలా రాసుకుంటాం, 4 ఇంటూ కే ఇంటూ కేగా రాసుకోవచ్చు. ఓకే, 4 ఇంటూ కే ఇంటూ కేగా రాసుకుంటే 4k into k. So 4k ఇక్కడ ఉండిపోద్ది, కే ఇక్కడికి వస్తుంది. దీన్ని కూడా అంతే, 4 ఇంటూ 6 ఇంటూ కేగా రాస్తే 4k బయటకు వచ్చేసింది కాబట్టి ఆ 6ని ఇక్కడ రాసుకుంటాం. సో ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి సేమ్ మైనస్ రాసుకుంటాం. సో మనకి 4k ఉంది, అలాగే కే మైనస్ 6 ఉంది. ఈ రెండు మల్టిప్లై చేస్తే 0 వచ్చిందంట. అంటే ఇక్కడ ఏంటి, 0 వచ్చి ఎప్పుడైనా మనకి క్యాలిక్యులేషన్ చేసినప్పుడు 0 వచ్చిందంటే అర్థం ఏంటంటే మల్టిప్లై చేసినప్పుడు 0 వస్తే ఆ రెండు రెండు దాంట్లో కూడా రెండు టైమ్స్లో ఒక టైం 0 అయితేనే మనకు 0 వస్తుంది. సో అందుకని చెప్పి ఇక్కడ మనకు అయితే 4k అయినా 0 అయి ఉండాలి, లేకపోతే కే మైనస్ 6 అయినా 0 అయి ఉండాలి. సో అందుకని 4k కనుక 0 అయితే కే కూడా 0 అవుతుంది. అలాగే కే మైనస్ 6 కనుక 0 అయితే 6 ఇటువైపు వస్తే ఏమవుతుంది, కే is equal to 6 అవుతుంది. అంటే మైనస్ 6 అటువైపు వెళ్తే is equal to అటువైపు వెళ్తే ప్లస్ 6 అవుతుంది. సో అలాగనమాట. అదే k is equal to 0 or k is equal to 6 వస్తుంది. ఇక్కడ ఏంటంటే కే is equal to 0 అనేది పాసిబుల్ సొల్యూషన్ అవ్వదు. ఎందుకంటే ఏ is equal to కే కదా, అంటే ఈ ఈక్వేషన్లో ఏ is equal to కే కదా, అంటే ఈ ఈక్వేషన్లో ఏ దగ్గర 0 అయిపోతే ఈ ఎక్స్ స్క్వేర్ టర్మ్ మొత్తం పోద్ది. అప్పుడు ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవ్వదు. అంటే క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఈ సమ్ స్టార్టింగ్లో చెప్పాను, ఎక్స్ పవర్ 2తో స్టార్ట్ అవుతుంది అని. సో ఈ ఏ 0 అయిపోతే ఈ టర్మ్ పోతే ఇది క్వాడ్రాటిక్ ఈక్వేషన్ అవ్వదు. అందుకని ఇక్కడ మన k is equal to 0 is not possible solution అని చెప్పేసి ఒక లైన్ రాసుకోవాలి. ఓకే, కే is equal to ఫైనల్గా 6 అవుతుంది. ఓకే, సో ఇంకా సెకండ్ క్వశ్చన్ వచ్చేసి దీంట్లో ఈ మోడల్ క్వశ్చన్ మాత్రమే అడిగే అవకాశం ఉంది. కంప్లీట్గా సమ్ ఒక క్వాడ్రాటిక్ ఈక్వేషన్ ఇచ్చి కే వాల్యూ అడిగే విధానం ఉండొచ్చు, లేకపోతే ఈక్వేషన్ వచ్చి ఆ రూట్స్ని ఫైండ్ అవుట్ చేయమనొచ్చు. సో ఈ మోడల్లో మాత్రం సమ్స్ వస్తాయి. మీరు ఈ సమ్ ప్రాక్టీస్ చేయడం కోసం ఏం చేయాలంటే ముఖ్యంగా b square minus 4ac గురించి మీకు క్లారిటీ ఉండాలి. I mean discriminant గురించి క్లారిటీ ఉండాలి. Ax square plus bx plus c అనే ఈ quadratic equation form and discriminant b square minus 4ac is equal to 0. I mean b square minus 4ac ఎలా ఉండాలి, I mean is equal to 0, less than 0, greater than 0 ఎలా ఉంటే వాటి యొక్క రూట్స్ యొక్క విధానం ఎలా ఉంటుంది, సమానంగా ఉంటాయా, రియల్ నెంబర్స్ అవుతాయా, రియల్ నెంబర్స్ కాకుండా మనకి ఇమేజినరీ నెంబర్స్ వస్తాయా. సో ఈ కాన్సెప్ట్ ఇలా మనకి క్లారిటీ ఉంటే ఈ 4 మార్క్స్ మనకు మిస్ అవ్వనమాట. ఓకే, ఈ సెకండ్ క్వశ్చన్లో భాగంగా చూడండి ఒకసారి. Find the discriminant nature of roots, condition For real roots, equal roots and no real roots మనకి కండిషన్స్ ఉంటాయి. Discriminant ఎలా ఉంటే కుదురుతుంది ఒకసారి చూడండి. చిన్న టేబుల్ లాగా ఇచ్చాము ఇక్కడ. ఇక్కడ discriminant value b square minus 4ac అనేది 0 కంటే ఎక్కువ అయితే టూ డిస్టింక్ట్ రియల్ రూట్స్, రెండు వేరుగా ఉండే రియల్ నెంబర్స్ రూట్స్గా వస్తాయి. అంటే ఇప్పుడు పారాబోలా చూసుకుంటే ఎక్స్ యాక్సిస్ని 2 పాయింట్స్ దగ్గర కట్ చేస్తుంది. దీనికి మనం డయాగ్రామ్ రిప్రజెంటేషన్ కూడా చూపిస్తాను. అండ్ తర్వాత Discriminant వాల్యూ కనుక b square minus 4ac అనేది 0కి ఈక్వల్ అయితే, అంటే ఈక్వల్ అయితే రెండు ఈక్వల్ రూట్స్, రెండు కూడా ఈక్వల్గా ఉంటాయి. ఈ పారాబోలాని ఎక్స్ యాక్సిస్ దగ్గర ఎట్ వన్ పాయింట్ దగ్గర టచ్ చేస్తుంది. అంటే రెండు ఈక్వల్ రూట్స్ వస్తాయి, ఒకే నెంబర్ వస్తుంది. అందుకని ఒక చోటే టచ్ చేస్తుంది. ఒక చోటే టచ్ అయిందని చెప్పి ఒకే రూట్ అనకూడదు, టూ ఈక్వల్ రూట్స్ అనమాట. సో అలాగే b square minus 4ac less than 0 అయితే నో రియల్ రూట్స్, అంటే రియల్ రూట్స్ అంటే అది రియల్ నెంబర్స్ అనేవి రూట్స్గా రావన్నమాట. సో ఒకసారి ఇది మనకి డయాగ్రామ్లో చూసుకుంటే కనుక ఇక్కడ టూ డిస్టింక్ట్ రూట్స్ చూడండి. ఇక్కడ పారాబోలా అనేది ఎక్స్ యాక్సిస్ని 2 పాయింట్స్ దగ్గర టచ్ చేసింది. అలాగే b square minus 4ac is equal to 0 అయితే ఒకే పాయింట్ దగ్గర టచ్ చేస్తుంది. అలాగే లెస్ దాన్ 0 అయితే అసలు రియల్ రూట్స్ ఉండవు. అంటే ఈ నెంబర్ లైన్ మీద చూడండి, టచ్ చేయలేదు చూసారా ఎక్స్ యాక్సిస్ మీద, అందుకే నో రియల్ రూట్స్ అనమాట. That's all for today's class. We will meet you in the next class, that is question number 25. Thank you very much for giving this wonderful opportunity.